నవరాత్రులలో ఆరవ రోజు లక్ష్మీదేవి అవతారం. లక్ష్మీదేవి ఎలా పుట్టారు అని అనంగానే క్షీరసాగర మదనం నుండి వచ్చారు అని అందరూ చెబుతుంటారు. ఆ మాట వాస్తవమే. మరి అసలు క్షీరసాగర మదనం ఎందుకు జరిగింది? దాని వెనక తాత్పర్యం ఏమిటి తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా నా వీడియోని కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని నచ్చితే లైక్ చేసి మిగతా వీడియోని కూడా చూడండి. అయితే కథలోకి వెళ్దాం. ఇంద్రుడు దేవతల రాజు ఓసారి గొప్ప అహంకారంతో ఉన్నాడు. ఒకరోజు దుర్వాస మహర్షి తన శిష్యులతో కలిసి ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ ఇంద్రుడికి ఒక దివ్యమాలను అందించారు. దుర్వాస మహర్షి ఒక మహాయోగి. అతని ప్రసాదం చాలా శక్తివంతమైనది. అయితే అహంకారంతో ఉన్న ఇంద్రుడు ఆ మాలని నిర్లక్ష్యంగా తీసుకొని తన ఐరావతంకు మెడలో వేశాడు. ఆ ఏనుగు దాన్ని నేలపై పడేసింది. దీనికి కోపంగా ఉన్న దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి శపించారు. నీ అహంకారానికి ఇదే నీ శిక్ష. ఈ శాపం వల్ల నీ రాజ్యం, స్వర్గంలో ఉన్న ధన, ఐశ్వర్యం, సౌభాగ్యం అంతా నశిస్తాయి అని దుర్వాస శాపం విధించారు. అప్పుడు <clears throat> చాలా భయపడిన ఇంద్రుడు, అయ్యో మహర్షి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని అడిగినప్పుడు దుర్వాస మహర్షి కొంచెం కోపాన్ని తగ్గించుకొని, సరే, దీనికి మీకు సమాధానం కూడా విష్ణుమూర్తి దగ్గరే దొరుకుతుంది అని అంటారు. ఇక కొన్నాళ్ళకి ఆ దుర్వాస మహర్షి శాపము మనకి చూపిస్తూ ఉంటుందన్నమాట. దేవతలు చాలా దుర్లభంగా మారిపోతారు. దుర్వాస మహర్షి శాపం కారణంగా ఇంద్రుడు మరియు ఇతర దేవతలు దైవిక శక్తులు కూడా కోల్పోతారు. ఇదే అదనుగా చూసుకున్న అసురులు అంటే రాక్షసులు వారిపై విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇక అమృతాన్ని తీసుకోవాలనే ఆశ కలుగుతుంది రాక్షసులకి. అప్పుడే ఏం చేయాలో తెలియని ఇంద్రుడు అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి దేవుళ్ళందరూ కలిసి వెళతారు. విష్ణుమూర్తి క్షీరసాగర మదనం చేద్దాము అన్న సలహాని ఇస్తారు. విష్ణుమూర్తి తను కూర్మావతారంలోకి వచ్చి ఆ సముద్రంలో అడుగున నిలిచి స్తంభానికి ఆయనే మధ్యంగా ఉంటారు. ఇక ఆ పాముని ఆ తాడులాగా మదనానికి వాడతారు.
అప్పుడు అటువైపేమో రాక్షసులు, ఇటువైపేమో దేవుళ్ళు ఉంటారు. ఆ క్షీరసాగర మదనం మొదలవగానే ముందుగా వచ్చేది విషం. ఆ విషాన్ని చూసి భయపడిన దేవుళ్ళు, రాక్షసులు ఎవరూ తీసుకోము అని అంటారు. అప్పుడు దేవుడైన బ్రహ్మ విష్ణువు శివుడిని సాయం అడిగినప్పుడు ఆ శివుడు తన కంఠాన నిలుపుకుంటాడు ఆ విషాన్ని. అందుకని ఆయన నీలకంఠుడయ్యారు. ఇక ఆ తర్వాత కామధేనువు, ఉచ్చైశ్రవస, ఐరావతం, కౌస్తుభమణి, కల్పవృక్షం, అప్సరసలు, రంభ, చంద్రుడు, శరంగధనుస్సు, శంకు ఇలాగా అన్నీ వచ్చాయి. అది కొన్ని రాక్షసులు తీసుకున్నారు, మరికొన్ని దేవుళ్ళు తీసుకున్నారు. ఇక అలా చిలికినప్పుడు వచ్చిన వారే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి రావటంతోటి మొత్తం అక్కడ స్వర్గం అంతా కళకళలాడిపోయింది. ఆ లక్ష్మీదేవిని విష్ణుమూర్తి పెళ్లాడతారు. ఎప్పుడైతే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుంటారో వెంటనే స్వర్గానికున్న వైభవం తిరిగి వచ్చేసింది. ఆ తరువాత అమృతం రాబోతుంది. ఆ క్షీరసాగరం చేస్తున్నప్పుడు అమృతం వచ్చినప్పుడు రాక్షసులు తీసుకోబోతారు. అప్పుడు విష్ణుమూర్తి రాక్షసుల్ని మోసగించి తెలివిగా మోహిని అవతారం ఎత్తి ఆ అమృతాన్ని దేవుళ్ళకి మాత్రమే ఇచ్చి రాక్షసులకి అందకుండా చేస్తారు. అయితే ఈ కారణంగా మనం ఈ ఆరవ అవతారం నాడు లక్ష్మీదేవి యొక్క జననం, పుట్టుక చెప్పుకున్నాం.